ముఖ్యంగా మన నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో తీర ప్రాంతం కలిగి ఉన్నప్పటికీ కూడా పారిశ్రామికంగా పెద్ద అభివృద్ధి లేదు, ఆ కూడలు అనేది లేదు. మనం గతంలో చూసినట్టయితే కూడా ఎక్కడైతే నీటి సౌకర్యం, రవాణా సౌకర్యం సమృద్ధిగా ఉందో అక్కడే కల్చర్ అంటే సంస్కృతి అనేది, పరిశ్రమలు అనేవి బాగా స్థిరపడతాయి ఉంది. వారు ఇచ్చిన అంటే మనం రిజిస్ట్రేషన్ పర్ ఎకర్ తీసుకుంటాం. మనం ఎకరాకు మన రైతాంగం మనం చేసుకునే ఆ రిజిస్ట్రేషన్ విలువ వారు ఇచ్చిన దాని మేరకు వెట్ అండ్ డ్రైలో 5 లక్షలుగా ఉంది. అంటే మనం కట్టే గవర్నమెంట్ స్టాంప్ డ్యూటీ అనమాట 5 లక్షలుగా ఉంది. తోటలకైతే 7 లక్షలుగా ఉంది. తర్వాత ఎన్హెచ్కి ఏవైతే ఎన్హెచ్కి హైవేకి అటు ఇటు ఉన్నాయో ఆ భూములు 25 లక్షలుగా ఉంది. ఇవన్నీ కూడా సమీకరించి క్రోడీకరించి గత 3 సంవత్సరాల్లో ఎక్కడెక్కడ రిజిస్ట్రేషన్ అయినా అవన్నీ కూడా క్రోడీకరించి అవి గౌరవ మన ఎమ్మెల్యే గారు తర్వాత కలెక్టర్ గారి ద్వారా భూమి యొక్క ధర నిర్ణయించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఆ నిర్ణయించిన ధర మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. దానిపైన మనకి ఏమైనా అభ్యంతరాలు ఉంటే కూడా తెలుపుకోవచ్చు. ఆ అవకాశాలు కూడా మనకు మెండుగా ఉంటాయి. సహజంగా మనం అవకాశం
మీరు ఎప్పుడైతే మాకెందుకు సార్, మీరు ఏకవచనం, మేము సెంటు భూమి
వినండి వినండి వినండి
కాదు సార్, మీ రేట్లు చెప్పండి.
కూడా ఇవ్వము. ఈ సభ కలెక్టర్ గారు రావాల్సింది ఎందుకు రాలేదు?
మాకు అభివృద్ధి ఎట్లా జరగలేదు,
చెప్తాను
కలెక్టర్ గారు
ఎట్లా
చెప్తాను.
లేకుండా మీరు గ్రామ సభ జరుపుతారా?
జరిగిందో మీరు సభని మాకు తప్పుదోవ పట్టించొద్దు సార్.
మీరు
మేము మటుకు మా రైతుల అభిప్రాయం తీసుకొని మీరు చెప్పండి,
చెప్పండి.
అలాగే
మా వైపు
ఇవ్వండి, మమ్మల్ని చెప్పనీయండి,
రైతులు రండి రండి,
మీరు రేటు అవి ఇవి మాకు వద్దు సార్.
మమ్మల్ని చెప్పనీయండి.
మాకు రేటు అనే ప్రసక్తి వద్దు.
మీరు అభివృద్ధి అన్నారు కదా సార్, మా ఊరు ఎట్లా అభివృద్ధి చెందిందో మేము చెప్తాం.
మీ అభిప్రాయాలు తెలియపరచండి.
మాకు పరిశ్రమలు వద్దు, మాకు పరిశ్రమలు వద్దు, ఈ రేటు మాకు వద్దు.
మాకు వద్దు సార్, ఒకే ఒక విషయం సార్.
మార్చి 25వ తేదీ నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం 43వ జీవోను విడుదల చేస్తూ కరేడు గ్రామంలో 8,300 చిల్లర ఎకరాలను భూసేకరణ చేస్తున్నట్లుగా, సోలార్ కంపెనీకి ఇస్తున్నట్లుగా ఒక జీవోను విడుదల చేశారు. గత 10 రోజుల క్రితం నోటిఫికేషన్ విడుదల చేశారు. నోటిఫికేషన్ ఇచ్చిన మరుసటి రోజునే రైతులకు నోటీసులు ఇవ్వటం మొదలుపెట్టారు.
ప్రభుత్వ పెద్దలారా, మా గ్రామంలో భూమి, మా గ్రామంలో సస్యశ్యామలంగా సంవత్సరానికి 2 పంటలు పండేటువంటి భూమి మీద మీ కన్నుబడింది. మేము ప్రాణాలైనా ఇస్తాం కానీ సెంటు భూమిని మాత్రం మేము ఇవ్వమని తెలియజేస్తున్నాం. అసలు ఈ కుట్ర ఎలా మొదలైంది, ఏ విధంగా మొదలైందంటే, రామాయపట్నం ఓడరేవు పూర్తయితే చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి భూములకి రేట్లు వస్తాయని పరిశ్రమ పేరుతో పరిశ్రమకి 400 ఎకరాలైతే ఎక్కువ, అలాంటిది 8,000 ఎకరాలను తీసుకొని మా భూములు తీసుకొని వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు పరిశ్రమలు ఏర్పడితే అభివృద్ధి చెందుతుందంటున్నారు కదా, మీ కుప్పం నియోజకవర్గంలో మీకు అభివృద్ధి అవసరం లేదా? ఈ పరిశ్రమని మీరు కుప్పంలో ఎందుకు పెట్టుకోలేదని ప్రశ్నిస్తున్నాం. మీరు పెట్టే పరిశ్రమల వలన మా భూములు పోయి మా యొక్క సకల సంపదని మేము కోల్పోతాం. మా గొర్రెలు, బర్రెలు, మేకలు ఈ అన్నిటికీ జీవనాధారం ఏంటి? ఈ ఎలా జీవించాలి? మేము ప్రతి నిత్యం వ్యవసాయం మీద ఆధారపడి జీవించేటువంటి రైతులము. ఈ రైతులకి భూముల మీద ఆధారపడి జీవించేటువంటి వాళ్ళు 100కి 80 మంది రైతు కూలీలు ఉన్నారు. వీళ్ళందరూ పొట్టగొట్టే కార్యక్రమం మీరు ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేవూరులో సోలార్ పరిశ్రమకి 114 ఎకరాలు కేటాయిస్తే ఇది ఒక డొల్ల కంపెనీ అని, ఇది బోగస్ కంపెనీ అని, ఇది మాయల కంపెనీ అని చెప్పి మాట్లాడిన మీరు నేడు అదే కంపెనీని చేసుకొచ్చి 8,000 ఎకరాల కట్టబెట్టంలో మీకు ఎంత ముడుపులు చెందాయనేటువంటిది మా ప్రశ్న. ఈరోజు మా గ్రామంలో గ్రామ సభ నిర్వహిస్తుంటే జిల్లా కలెక్టర్ గారు రారా, జిల్లా ప్రతినిధి ఎమ్మెల్యే గారు రారా? జిల్లా కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు లేకుండా గ్రామ సభ నిర్వహించిన ఏకైక సభ మాదే. అంటే ప్రభుత్వము కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. మీరు ఎన్ని కుట్రలు చేసినా మేము చెంటు భూమిని కూడా మీకు ఇవ్వము. మా శవాల మీద మీ పరిశ్రమలు ఏర్పాటు చేయాలి తప్ప మేము చెంటు భూమిని కూడా ఇవ్వమని తెలియజేస్తున్నాం.
1000 ఎకరాలు గత ప్రభుత్వం ఆల్రెడీ కేటాయించింది. అక్కడ భూములు కూడా ఇండో సోలార్ కంపెనీ ఇచ్చినటువంటి డబ్బులతోటే ఆ భూములు కూడా కొన్నారు. కానీ ఈరోజు అక్కడ ఒక 20 ఎకరాల్లో ఇండో సోలారు ప్రోడక్ట్ని కూడా స్టార్ట్ చేసి షెడ్డులు వేసి నిర్మాణం చేసి పనిచేస్తూ ఉంటే, ఇవాళ ఈ వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏ ఉద్దేశంతో కరేడు ప్రాంతంలో 8500 ఎకరాలని సేకరిస్తుందో అది రైతుల అభిప్రాయం తీసుకోకుండా, వాళ్ళకి ఎటువంటి గ్రామ సభల్లో అవగాహన కల్పించకుండా, వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా, రైతులతో పని లేకుండా ఇండో సోలార్కి ఈరోజు ఇక్కడ ఎందుకు భూములు కేటాయిస్తుందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు రైతులు చేస్తున్న ఆందోళనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు, పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉంది. ముఖ్యంగా ఇండో సోలార్ ప్రాజెక్టు కోసం అయితే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతుల మధ్య, ప్రజల మధ్య వాళ్ళకి అవగాహన కల్పించకుండా ఆందోళన రేకెత్తే విధంగా ఈడ భూములకి ఎందుకు మీరు ఆ ప్రాజెక్టుకి అన్ని వేల ఎకరాలు కేటాయిస్తున్నారు, మీరు మధ్య జరిగినటువంటి చీకటి ఒప్పందాన్ని కూడా బయటపెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ, ఈడున్నటువంటి రైతులకి వాళ్ళ అభిప్రాయానికి భిన్నంగా భూములు సేకరించొద్దని చెప్పి, అలా సేకరిస్తే ఎదుర్కొనే పరిస్థితులు ప్రభుత్వం రేపు భవిష్యత్తులో అనేక పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పటికే సెస్సుల పేరుతోటి సేకరించిన భూములు ఆడ పడావులుగా పడి ఉన్నాయి. అట్లాంటి ప్రాంతంలో మీ ప్రాజెక్టులో లేకపోతే మీ పరిశ్రమలు పెట్టుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సోలార్ కంపెనీ వారు భూసేకరణలో భాగంగా మహాసభ నిర్వహించడం జరిగింది, గ్రామ సభ నిర్వహించడం జరిగింది. దీనికి ముందు చాలా మీడియా ద్వారా మేము విన్నాము. ఆ ఊరిలో ఎక్కువ మంది అభిప్రాయము భూమి ఇవ్వాలని ఉన్నారు, ఆమోదంగా ఉన్నారని చెప్పారు. ఇవాళ ఈరోజు మీరు గమనించుంటారు, ఆ ప్రభుత్వ అధికారులు భూసేకరణలో భాగంగా మాట్లాడేటప్పుడు అభిప్రాయం తెలియజేసిన తర్వాత ఆ ప్యాకేజ్ విషయం మాట్లాడితే ఎవరు ఒప్పుకోలేదు. ఒక్క రైతు కూడా మా భూమి ఇస్తాము, మా భూమికి ఇంత విలువ కట్టండి, మాకు ఈ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించండి అని ఎవరు అడిగి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. నాకు తెలిసి ఏ భూసేకరణలో జరిగిన సభల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉండదు ఈ దేశంలో. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి 8,005 ఎకరాల్లో మీరు గమనించుంటారు, అందరూ తెలుసుకొని ఉంటారు, ఒక్క ఎకరా కూడా ఖాళీ ల్యాండ్ లేదు. ప్రతి పంట ఇక్కడి నుంచి పక్క గ్రామాలకి ఆకుకూరలు అయితేమి, అలానే ఇక్కడ వేరుశనగ పంట అయితేమి, వరి కానీ అన్ని పంటలు ఇక్కడ పండుతున్నటువంటి భూమి ఇక్కడ ఉంది. అలాంటి భూమి ఇవ్వడానికి రైతులు సుముఖంగా లేరు. అదొక పాయింట్ అయితే, ఇంకోటి ఏంటంటే ఈరోజు ప్రభుత్వాలన్నీ పారిశ్రామికీకరణ అంటున్నారు, రైట్, అవసరమే పారిశ్రామికీకరణ. దాంతోపాటు వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఉండదు, రైతులు దొరకరు. అలాంటి పరిస్థితి రైతుల్ని ఈరోజు ఖాళీ చేయించి ఎక్కడో పట్టణాల్లోనో ఎక్కడో ఉంచాలని చూస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచన చేయండి. ఈరోజు చెప్తా ఉన్నారు, మన ప్రకాశం జిల్లా బార్డర్ దగ్గర నుంచి సరిహద్దు నుంచి కావలి దాకా వ్యవసాయ అటవీ భూములు ఉన్నాయి, గవర్నమెంట్ భూములు ఉన్నాయని చెబుతున్నారు. ఆ భూములను ఉపయోగించుకోవచ్చు కదా. ఇలాంటి పచ్చని పొలాల్ని కాజేయటం అనేది కరెక్ట్ కాదని చెప్పి మీ ద్వారా పత్రిక మీడియా ద్వారా ప్రభుత్వం తెలుసుకుని అర్థం చేసుకొని చేయాలని చెప్పి.
నా యొక్క ధన్యవాదములు. మీరు చూస్తున్నారు, గడిచిన కరేడు గ్రామంలో ఉలవపాడు మండలంలోని ఇది మేజర్ పంచాయతీ అయినటువంటిది అందరికీ తెలిసిన విషయం. ఇక్కడ ఎలాంటి భూములు ఏ విధంగా పంటలు పండిస్తారు, రైతాంగం ఏంటి, రైతాంగం కింద పనిచేసే కూలీలు కానీ వివిధ సామాజిక వర్గంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజానికం యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా అందరికీ తెలుసు. కానీ ఎక్కడో ఇండోసెల్కి ఇచ్చినటువంటి భూములను వదిలేసేసి ఇప్పుడు కొత్తగా బీపీసీఎల్ ఇండోసెల్ రెండు కంబైనింగ్ మీద కరేడు గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామాన్ని పూర్తిగా జనసమూహం లేకుండా చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఒడగట్టింది. కానీ తీసుకునేటప్పుడు ఎక్కడైనా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కావాలనుకున్నప్పుడు దానికి దిశ దశ అనేది ఉంటుంది. దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ప్రజలకు తెలియకుండా, రైతాంగానికి తెలియకుండా, గ్రామవాసులకు తెలియకుండా, ఎలాంటి వివరణలు చెప్పకుండానే ఏకదాటిగా వచ్చేసి భూములు మొత్తం లాక్కునే ప్రక్రియని మొదలుపెట్టడము ఇది చాలా ఖండించవలసిన విషయం. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇటీవల గ్రామం మొత్తం కూడా పార్టీలకు రహితంగా ఏకతాటి మీద వచ్చి రాస్తారోకో హైవేని దిగ్బంధం చేయటంలో సఫలమయ్యి ఒక్కసారి వాళ్ళ యొక్క గొంతుని రాష్ట్రం మొత్తానికి తెలియపరిచే, ఢిల్లీకి తెలిసే విధంగా వాళ్ళు యావత్ ఇక్కడ ప్రజానికం ముందుకొచ్చారు.
మరదు.
ఏ పార్టీకి సంబంధం లేకుండా వచ్చినటువంటి ప్రజానికము అదే ఈరోజు గ్రామసభ కరేడులో పెడుతుంటే వాళ్ళ యొక్క గొంతుకుని ఏ విధంగా చూపించింది ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా, యావత్ వచ్చినటువంటి అధికారులు కానీ అనధికారులు మొత్తం కూడా ఈరోజు మీరు చూడటం జరిగింది. మేము ఒకటే చెబుతున్నాం, వైఎస్ఆర్ పార్టీ తరఫున ఇప్పటి వరకు కూడా మేము ఎక్కడ కూడా గ్రామంలో గ్రామ యూనిట్ని ఎక్కడ కూడా మేము ప్రశ్నించలేదు. ఈరోజు మా పార్టీ తరఫున ఒక స్టాండర్డ్ తీసుకొని చెప్తున్నాం, మా పార్టీ తరఫున ఎప్పుడైనా కూడా కరేడు గ్రామంలో ఆ ప్రజాని యొక్క ఆమోదం లేకుండా ఏ విషయమైనా తీసుకున్నా కూడా మేము ప్రొటెక్ట్ చేస్తాము, దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇటీవల హైవే మీద దిగ్బంధం చేసిన విషయంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కొంతమందిని గొంతుకల్ని నొక్కే విధంగా 39 మీద కేసులు అన్యాయంగా పెట్టున్నారు. ఇవి భవిష్యత్తుగా త్వరలో మీరు ప్రభుత్వం తరఫున విరమించుకుంటే మంచిది, లేదా దీన్ని ఒక ఉద్యమంగా తీసి ఈ కేసుల్ని విత్డ్రా చేసుకున్నంత వరకు కూడా పోరాటం ముందు ముందు సాగుద్దని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ తరఫున నేను తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్తున్నాను. ఇండో సోలార్ అనే సంస్థ గతంలోనే ఇది దాదాపు ఒక 7-8 సంవత్సరాల క్రితమే ఇండో సోలార్ అనేది మనకి వచ్చింది. కానీ ఆ టైంలో రైతు కూలీ సంఘం అనే సంఘాలు కొన్ని ప్రభుత్వాల దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడడం, దాన్ని తక్కువలోనే తీసుకొని సోలార్కు సేవూరు దగ్గర పెట్టడం జరిగింది. అట్లాగే ఈరోజు ప్రభుత్వాలన్నీ కలిపి, ప్రభుత్వాలన్నీ అంటే ఇప్పుడున్నటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇండో సోలార్కి 8,000 ఎకరం పంట భూమిగా తీసుకోకపోతే పక్కన బీడు భూములు వేల ఎకరాలు ఉన్నాయి, అవి తీసుకోవచ్చు, డెవలప్ చేస్తామంటున్నారు. రైతే వెన్నెముక అని చెప్పే ప్రభుత్వాలే రైతు వెన్నెముకని ఇరుస్తున్నాయి. ఈరోజు ప్రజల సంక్షేమం కోసం మేము మీ పాటుపడతాము, మీ ఓట్లు మాకేయండి అని చెప్పే రైతు పార్టీలే ఈరోజు సంక్షేమాన్ని చూపించకుండా సంక్షేమంగా ఉన్న పొలాలను కూడా లాక్కుంటూ జీవనాధారం లేకుండా చేస్తున్నాయి. మహర్షి సినిమాలో మహేష్ బాబు చెప్పినట్టు ఏం చెప్పాడో తెలుసా? ఆ రోజు కంపెనీ ఒక్కడే నిలబడ్డాడు, ఆ ఊరిని కాపాడడానికి ఒక్కడే నిలబడ్డాడు. అందువల్ల అది ఆ సినిమాలో ఆ విధంగా తీయబడింది. అదే పరిస్థితి ఇక్కడ రైతుల్లో కనబడుతుంది. ప్రాణాలైనా కానీ సమర్పిస్తారు కానీ భూములుగా ఇచ్చే ప్రసక్తే లేదని ముక్తఖండంగా తెలియజేస్తున్నా.
ఎగ్జామ్స్ ఎందుకు ఇచ్చారని వారు ప్రశ్నించారు. ఎక్కువ రకాలు పంటలు పండే భూములు ఉన్నాయి కనుక ఈ భూములు తీసుకోవద్దని రైతులు కోరి ఉన్నారు. కరేడు గ్రామ పంచాయతీలో 8,000 ఎకరాలు తీసుకుంటే 16,000 పైచిలకు జనాభాకు ఉపాధి పోతుందని వారు తెలిపి ఉన్నారు. ఎమ్మెల్సీ శ్రీ తుమ్మడి బాంగరావు గారు కూడా ఈ పొలాలు ఇచ్చే విషయమై పూర్తిగా వ్యతిరేకించినారు. గ్రామ సభకు హాజరైన 2,000 మంది పైచిలకు గ్రామ రైతులు అందరూ పొలాలు ఇచ్చే విషయమై వ్యతిరేకించారు. కరేడు గ్రామంలో సుమారు 16,000 మంది జనాభా ఉన్నారు. మాకు ఇక్కడ సంవత్సరానికి 3 పంటలు పండే భూములు మీద వ్యవసాయ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. చేపల వేటపై 2,000 కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. రైతు కూలీలు భూములు లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వారందరికీ ఇక్కడ మెరుగైన ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి. కనుక ప్రభుత్వం వారు కొత్తగా వచ్చే పరిశ్రమలు మా భవిష్యత్ తరాలకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఉండాలి కానీ కబలించే విధంగా ఉన్నాయని వారు అభిప్రాయం. కాబట్టి ఈ సారవంతమైన భూములు, పశు సంపదను, మత్స్య సంపదను కోల్పోవడానికి మేము సిద్ధంగా లేము. కావున ప్రభుత్వం వారు దయవుంచి గ్రామ ప్రజల అందరి అభిప్రాయం ప్రకారం భూసేకరణ విధానాన్ని నిలుపుదల చేయవలసిందిగా సుమారు 2,000 మంది రైతులు వచ్చి వారి అభిప్రాయాన్ని తెలియజేయటమైనది.